చూచు మరియు వాళ్ళ స్నేహితుల కథల సమయం.
కస్లీ ఒక పెంకి పిల్లాడు. ఎప్పుడూ ప్రతిదానికి వంకలు పెడుతూ ఉండేవాడు.
ఈ సోఫా అంత మెత్తగా లేదు. ఈ ఐస్ క్రీమ్ నాకు అస్సలు నచ్చనే లేదు. చీకా, నువ్వు నాకు ఇచ్చిన గిఫ్ట్ అసలు నాకు ఏమాత్రం నచ్చలేదు.
కస్లీ తల్లి అతని గురించి చాలా బాధపడేది. ప్రతిదానికి కస్లీ గొణుక్కుంటూ సనుక్కుంటూ దురుసుగా ఉన్నాడు. ఇతరులతో చాలా దారుణంగా ప్రవర్తిస్తున్నాడు. వాళ్ళమ్మ అతను అలా వంకలు పెడుతున్నప్పుడు మిగిలిన వాళ్ళకి ఎలా ఉంటుందో అర్థమయ్యేలా చేయాలనుకుంది. ఒకరోజు కస్లీ తల్లికి ఒక ఆలోచనొచ్చింది. ఆమె చూచూతోటి, కస్లీ ఇతర స్నేహితులతోటి ఇలా మాట్లాడింది.
నాకు మీ సహాయం కావాలి పిల్లలు.
తర్వాత కస్లీ తల్లి కస్లీతో తన స్నేహితుల్ని ఇంటికి రమ్మని చెప్పమని చెప్పింది.
కస్లీ, రేపు మీ స్నేహితులందరినీ ఇంటికి పిలవచ్చు కదా. మీరందరూ కలిసి ఆడుకోవచ్చు. కావాలంటే నేను మీకోసం కుకీస్, చాక్లెట్ మిల్క్ షేక్లను కూడా తయారు చేస్తాను.
మంచి ఆలోచన అమ్మా.
కస్లీకి ఆ ఆలోచన నచ్చింది. దాంతో అతను తన స్నేహితులందర్నీ ఇంటికి ఆహ్వానించాడు.
దయచేసి రేపు మా ఇంటికి రండి, మనం చాలా సరదాగా గడపచ్చు.
ఆ మర్నాడు ఉదయమే తనకిష్టమైన బొమ్మలని, ఆట వస్తువుల్ని బయటకు తీశాడు.
మేము వీటితో ఆడుకుంటూ చాలా సరదాగా గడుపుతాం.
ఆ తర్వాత అతను కొన్ని కుకీలను వండాడు. అలాగే చాక్లెట్ షేక్స్ ని తయారు చేశాడు. తర్వాత కస్లీ వాటన్నిటినీ తన స్నేహితుల కోసం సౌకర్యవంతంగా సర్దాడు. త్వరలోనే కస్లీ స్నేహితులందరూ వచ్చేశారు.
హాయ్ కస్లీ.
హాయ్ ఎవ్రీవన్, రండి మన అందరం కలిసి ఆడుకుందాం.
కస్లీ తన బొమ్మలు, ఆట వస్తువుల్ని బయటికి తీసుకొచ్చాడు.
ఇవి నాకు ఎంతో ఇష్టమైన బొమ్మలు. మనం వీటితోనే ఆడుకుందాం.
కాని చాచా చీకాలు చాలా పెంకితనం చేశారు.
నాకు గదిలో ఆడుకోవాలని లేదు కస్లీ, బయటికి వెళ్ళాలని ఉంది. నాకు నీ బొమ్మలు ఆటలు అస్సలు నచ్చలేదు. అవన్నీ చాలా బోరు కొడతాయి.
కస్లీకి ఏం చేయాలో తోచలేదు. అతనికి చాచా ఇంకా చీకాలు చాలా పెంకితనం చేస్తున్నట్టు అనిపించింది. కస్లీ తర్వాత తను చేసిన కుకీలను, మిల్క్ షేక్లను బయటకు తెచ్చాడు.
అందరూ వినండి, నేను మనందరి కోసం కుకీస్ ని తయారు చేశాను. చాక్లెట్ మిల్క్ షేక్స్ ని కూడా తయారు చేశా. ఇవి మీకు నచ్చుతాయని అనుకుంటున్నా.
ప్రతి ఒక్కరూ ఒక్కొక్క కుకీని, ఒక మిల్క్ షేక్ ని తీసుకున్నారు. కాని కస్లీని ఆశ్చర్యపరుస్తూ వాళ్ళందరూ గొనగడం మొదలుపెట్టారు.
ఈ కుకీస్ చాలా గట్టిగా ఉన్నాయి.
ఈ కుకీస్ అన్ని చాలా మెత్తగా ఉన్నాయి.
నా మిల్క్ షేక్ లో అసలు పాలే లేవు. నా మిల్క్ షేక్ లో ఇంకా చాక్లెట్ ఉంటే బాగుండు.
కస్లీ తన స్నేహితులందరూ అలా గొనగడం, వంకలు పెట్టడం చూసి చాలా బాధపడ్డాడు. కస్లీ కేవలం తన స్నేహితులతో సరదాగా గడపాలని కోరుకున్నాడు. కాని వాళ్ళు ప్రతిదానికి వంకలు పెడుతూనే ఉన్నారు.
ఇక్కడ చాలా చల్లగా ఉంది. లేదు, ఇక్కడ చాలా వేడిగా ఉంది.
నాకు ఈ కుషన్స్ అస్సలు నచ్చలేదు. ఇవి చాలా గట్టిగా ఉన్నాయి.
తన స్నేహితులంతా అంత పెంకిగా ఎందుకు ప్రవర్తిస్తున్నారో కస్లీకి అర్థం కాలేదు. అతని తల తిరగడం మొదలైంది. దాంతో అతను ఏమీ చేయకుండా అలా కూర్చుండిపోయాడు. కస్లీ స్నేహితులు వెళ్లిపోయిన తర్వాత కస్లీ తన తల్లి దగ్గరికి వెళ్ళాడు.
అమ్మా, ఈ రోజు నా స్నేహితులు చాలా పెంకిగా ప్రవర్తించారు. అన్నిటికీ వాళ్ళు వంకలు పెడుతూనే ఉన్నారు. నాకు ఏం చేయాలో తెలియలేదు. నాకు వాళ్ళల్లా ఉండాలని లేదు. కాబట్టి నేను ఇంకెప్పుడు సొనగను, ఇంకా వంకలు కూడా పెట్టను.
కస్లీ తల్లి ఆలోచన పనిచేసింది. ఆ తర్వాత కస్లీ మళ్ళీ ఎప్పుడూ దేని గురించి గొనగడం లేదు, వంకలు పెట్టడం చేయలేదు.
చూచూ చాచాలు ఎప్పుడూ ఎంతో మర్యాదగా ప్రవర్తిస్తారు. ఇంట్లో పనిచేసే వాళ్ల పట్ల ఎప్పుడూ దయగా ఉంటారు.
Good morning.
Good morning పిల్లలు.
మీరు మా తోటని ఇంత అందంగా పెంచుతున్నందుకు thank you.
Your welcome.
కానీ కస్లీ ఎప్పుడూ చాలా దురుసుగా ఉండేవాడు.
హే, నిన్నే, నా దారికి అడ్డు లేకు. యాక్! నువ్వు చాలా కంపు కొడుతున్నావు. తోటని వదిలి వెళ్ళిపో వెంటనే. యాక్! ఈ సూప్ చాలా దారుణంగా ఉంది. నువ్వు చాలా చాలా చెత్తగా కుక్ చేస్తున్నావు.
కస్లీ తల్లి అతన్ని చూసి చాలా బాధపడేది. అతను ఎంతో మర్యాదగా దయగా ఉంటూ ప్రతి ఒక్కరిని గౌరవించాలని ఆమె కోరుకునేది. కాబట్టి ఒకరోజు ఆమె ఇల్లు తుడిచే వ్యక్తిని, చెత్తను తీసుకెళ్లే వ్యక్తిని, తోటమాలిని, వంట చేసే ఆవిడని పనిలోకి రావద్దని చెప్పింది.
దయచేసి కొన్ని రోజులు సెలవు తీసుకోండి, పనిలోకి రాకండి. మీరు మాకు ఎంతగా సహాయపడుతున్నారో, మీరు చేసే పనులు ఎంత ముఖ్యమో కస్లీకి తెలిసేలా చేస్తాను.
ఆ మరునాడు కస్లీ ఇల్లంతా చెత్తగా ఉండడం చూశాడు.
యాక్! ఇక్కడంతా చాలా చెత్త చెత్తగా ఉందేంటమ్మా? స్టీఫెన్ ఎక్కడున్నాడు? అతను దీన్ని ఎందుకు తుడిచివేయలేదు?
కస్లీ, స్టీఫెన్ ఇంకా పనిలోకి రాడు. నువ్వే స్వయంగా ఇల్లంతా శుభ్రం చేయాలి.
దాంతో కస్లీ తను వేసిన చెత్తని తానే శుభ్రం చేసుకోవలసొచ్చింది.
ఇది చాలా దారుణం.
కష్టపడి అంత పనిచేయటం వల్ల కస్లీకి చాలా ఆకలేసింది. టేబుల్ దగ్గర కూర్చొని భోజనం పెట్టమని అడిగాడు.
నాకు చాలా ఆకలిగా ఉంది యాండీ, నాకు వెంటనే భోజనం పెట్టు.
నన్ను క్షమించు కస్లీ, కానీ యాండీ ఇంకా పనిలోకి రాదు. నీ వంట నువ్వే వండుకోవాలి.
ఏంటి?
దాంతో కస్లీ తన వంట తానే చేసుకున్నాడు. కస్లీ ఆ తర్వాత చెత్తని బయట పారేసేందుకు వెళ్ళినప్పుడు ఆ చెత్త డబ్బా అప్పటికే పూర్తిగా నిండిపోయి ఉండడం చూశాడు. పైగా ఆ డబ్బాలోంచి ఎంతో కంపు రావడం గమనించాడు.
యాక్! శాండీ ఎక్కడున్నాడు? అతను చెత్త డబ్బాని ఎందుకు ఖాళీ చేయలేదు? ఆ డబ్బాలో చాలా చెత్త ఉంది. అది అన్నిటినీ కంపు కొట్టేలా చేస్తోంది.
శాండీ ఇక ఇటువైపు రాడు కస్లీ. ఇప్పటి నుంచి నువ్వే ఆ చెత్త డబ్బాని ఖాళీ చేయాల్సి ఉంటుంది.
దాంతో కస్లీ తానే స్వయంగా ఆ చెత్త డబ్బాని ఖాళీ చేసుకోవలసొచ్చింది.
ఈ చెత్త నన్ను బాగా కంపు కొట్టేలా చేసింది.
ఆ తర్వాత కస్లీ కాస్త తాజా గాలి కోసం తోటలోకి వెళ్ళాడు. కాని అతను పూలు రాలిపోయి ఉండడం చూశాడు. ఎక్కడ పడితే అక్కడ కలుపు మొక్కలు పెరగడం చూశాడు.
అసలు ఈ తోటకి ఏమయ్యింది? పూలన్నీ రాలిపోతున్నాయి. ఎక్కడ పడితే అక్కడ కలుపు పెరిగిపోతోంది.
నన్ను క్షమించు కస్లీ, కాని జూలియన్ ఇక ఎప్పటికీ ఇక్కడికి రాడు. నువ్వే ఆ కలుపులన్నిటినీ తీసేసి మొక్కలకి నీళ్లు పోయాల్సి ఉంటుంది.
దాంతో కస్లీ ఆ తోట పనంతా తానే చేసుకోవలసొచ్చింది.
ఇది చాలా కష్టంగా ఉంది. స్టీఫెన్ ఎక్కడున్నాడు? జూలియన్, శాండీ, ఇంకా యాండీ ఈ రోజు వాళ్ళు ఎందుకు రాలేదు? మళ్ళీ వాళ్ళు ఎప్పుడు తిరిగి వస్తారు?
కస్లీ, నీకు జరిగింది గుర్తుందా? నువ్వు వాళ్ళందరితో చాలా దురుసుగా ప్రవర్తించావు. వాళ్ళు మనకోసం ఎంతో కష్టపడుతున్నారు. నువ్వు మర్యాదగా ఉండాలని నిర్ణయించుకుంటే తప్ప వాళ్ళు తిరిగి రారనే అనుకుంటున్నాను.
తరువాత ప్రతి ఒక్కరూ ఎంత కష్టపడి పనిచేస్తారో అతనికి తెలిసేందుకు కస్లీ తల్లి సాయపడింది.
వీళ్ళందరూ కూడా మన కోసం ఎంతో కష్టపడి పనిచేస్తున్నారు కస్లీ.
కానీ నువ్వెప్పుడూ దాన్ని పట్టించుకోలేదు. వాళ్లతో దయగా ఒక్క మాట మాట్లాడలేదు.
నన్ను క్షమించు అమ్మా. వాళ్ళెంత కష్టపడి పనిచేస్తారో నాకు ఇప్పుడు అర్థమయ్యింది. నేను మర్యాదగా, దయగా ఉంటానని, అలాగే వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటానని మాటిస్తున్నాను. వాళ్ళని దయచేసి వెనక్కి తీసుకురండి.
ఆ రోజు సాయంత్రం కస్లీ thank you నోట్లు రాస్తూ గడిపేశాడు. ఆ మర్నాడు పొద్దుటే కస్లీ తన తల్లితో బయటకు వెళ్లి కొన్ని పువ్వులు, బహుమతులు కొని తీసుకొచ్చాడు. ఆ మర్నాడు స్టీవెన్, జూలియన్, శాండీ అలాగే యాండీలు ఇంటికొచ్చినప్పుడు కస్లీ వాళ్లతో చాలా మర్యాదగా మాట్లాడాడు.
హలో స్టీఫెన్, ఇది నీకు. మా ఇంటిని శుభ్రంగా ఉంచుతున్నందుకు thanks.
Thank you Cussly.
ఇది నీకోసం జూలియన్. నాకు బాగా తెలుసు ఈ తోటని అందంగా పెంచడానికి నువ్వు చాలా కష్టపడుతున్నావని.
Thank you Cussly.
Sandy, నువ్వు నిజంగా చాలా ముఖ్యమైన వాడివి. ఆ చెత్తని తీసుకువెళ్తున్నందుకు నీకు thanks. నువ్వు వండుతున్న రుచికరమైన వంటకాలన్నిటికీ నీకు thanks చెప్తున్నాను యాండీ. నేను నీతో దురుసుగా ప్రవర్తించినందుకు నన్ను క్షమించు.
మరేం పర్వాలేదులే కస్లీ. ఆ రోజు నుంచి కస్లీ పనిచేసే వాళ్లందరితో ఎప్పుడూ మర్యాదగా, దయగా మాట్లాడసాగాడు. అతని సభ్యత అందరికీ ఎంతో ఆనందాన్నిచ్చింది.
భలే ఉంది.
కస్లీ తల్లి అతన్ని చూసి ఎంతో గర్వపడింది.
Thank you, thank you, good bye.
ఎందుకంటే ఆమె చెమటలు పడుతూ ఫైర్ ప్లేస్లో శుభ్రం చేయడం వల్ల దాని నుంచి వచ్చే బొగ్గు మసితో తన మొహం ఎప్పుడు దుమ్ముతో ఉండేది.
<laughs> నీ మొహం మొత్తం బొగ్గుమసితో నిండిపోయింది.
అందుకే మేము నిన్ను సిండ్రెల్లా అని పిలుస్తాము.
అవును, సిండరెల్లా.
Ready, set, go!
చాచా స్నేహితులు చాలా వేగంగా పరిగెత్తారు. కానీ చాచాకి చాలా అలసట అనిపించింది. అంత వేగంగా పరిగెత్తలేకపోయాడు.
అతనికి ఏవైనా కావాలనుకుంటే ఎప్పుడూ విపరీతంగా మొండితనం చేసేవాడు. ప్రతిరోజూ తనకి ఒక కొత్త బొమ్మ కొనమని తన తల్లిని ఇబ్బంది పెడుతూ ఉండేవాడు.
అమ్మా, నాకు బొమ్మ కావాలి, ప్లీజ్ నా కోసం దాన్ని కొనవా? నాకు నిజంగా అది కావాలి, నిజంగా కావాలి.
నీ చేతుల్ని శుభ్రంగా కడుక్కున్నావా చీకు?
కడుక్కున్నానమ్మా.
కానీ నీ చేతుల మీద ఇంకా మట్టి కనిపిస్తుంది చీకు. దయచేసి మంచి పిల్లలాగా నీ చేతుల్ని మళ్ళీ కడుక్కో తల్లి.
సరే అమ్మా.